ఆ ఏజెన్సీలో వాళ్ళకు వర్క్ వర్కర్స్ అని పెట్టుకోవచ్చు అని ఆప్షన్ ఇచ్చారు. వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు, చేయొచ్చు అన్నారు. ఏది 279. ఆ 279లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ అయిపోయారు. హ్యాండ్ ఓవర్ అయిపోయిన వాళ్ళందరూ ఏపీసీఎల్స్కి వచ్చారు. ఆ ఏపీసీఎల్స్ వచ్చిన వాళ్ళంతా ఇప్పుడు 5 ఏళ్ళ నుంచి రన్ అవుతుంది. ఇప్పుడు ఏమైనా గవర్నమెంట్ మారిస్తే అంటే మాకేమైనా ఇస్తారా, కౌన్సిల్కి ఇచ్చారా, లేకపోతే వేరే పాలసీ ఏమైనా తీసుకొస్తారా తెలియదు.
యూట్యూబ్లో పెట్టేదానికా? ఓకే ఓకే.
వచ్చేంత వరకు హ్యాండ్సప్ కదా
మీరు ఇప్పుడు చెప్పిన ప్రకారం లిస్ట్ ఇచ్చారనుకోండి సార్, మీరు గవర్నమెంట్తో కూడా మాట్లాడి ఎట్లా దీన్ని మార్చాలా, ఇప్పుడే పెట్టారా, ఇంత ముందర గవర్నమెంట్ ఇది పెట్టారన్నారు స్కీమ్, దీన్ని పూర్తిగా స్టేట్ వైజ్గా ఇది లేకుండానే చేసేద్దాం.
ఇస్తాను. 2000 రూపాయలు
ఎవరు కౌన్సిల్ ఉంటే అది, ఎందుకంటే ఇది ఒక జీవో మేము కొత్తగా పాస్ చేసామనుకో సార్, ఈజీ అయిపోతుంది, మీకు కూడా కన్ఫ్యూజన్ లేకుండా పోతుంది కదా.
రెవెన్యూ
మేము మా మినిస్టర్తోనో ఇన్ఛార్జ్ మినిస్టర్తోనో సార్ ఇలా అంటున్నారు, దీనికి ఏమైనా ప్రాసెస్ ఉందా?
ఇస్తా, దానికి కావాల్సిన మెటీరియల్ అంతా ఇవ్వాలి, ఇస్తా.
నిన్న తోపుడు బండ్ల గురించి కొద్దిగా ఏదో
తోపుడు పనులు ఇవన్నీ మొత్తం రోడ్లో ఉండొద్దని మొత్తం మన కమిషనర్ గారు ఇచ్చారు కదా సార్.
కావాలి కావాలి. ఇది ఒకటి సార్ మెయిన్.
అది ఏమంటారంటే కౌన్సిల్లో పెట్టించారా, డైరెక్ట్గా కమిషనర్ గారు ఆర్డర్
రెండోది, మేము
అదే కాదు, టెంపరీ ఎంక్రోచ్మెంట్ అనేది పర్మనెంట్ ఎంక్రోచ్మెంట్, టెంపరీ
చేశారా?
అడుగు.
ఎంక్రోచ్మెంట్ అనేది రెండు రకాలు ఉంటాయి. దాని కూడా నాకు రూల్స్ తెలుసు కాబట్టి మీకు చెప్తున్నాను, నేను విభేదించడం లేదు.
మెయిన్ డిపాజిట్ కోసమే
ఎందుకంటే కమిషన్ ఆర్డర్ను, కమిషన్ ఉత్తర్వులను నేను డిబేట్ చేయడానికి రాదు. కాకపోతే ప్రొసీజర్ ఏంటంటే పర్మనెంట్ ఎంక్రోచ్మెంట్, టెంపరీ ఎంక్రోచ్మెంట్ అని ఉన్నది.
కంపల్సరీ కావాలన్నా
పర్మనెంట్ ఎంక్రోచ్మెంట్ ఏదైనా వేసినప్పుడు మాత్రమే కౌన్సిల్ పెట్టేసి వీళ్ళు అన్అబ్జెక్షనబుల్ ఉంది, వీళ్ళకు రెంట్ ఫిక్స్ చేస్తున్నామని మాత్రమే కౌన్సిల్ పోతుంది. టెంపరీ ఎంక్రోచ్మెంట్కు ఒక బడ్జెట్ ఉంటుంది. ఒక ఎంక్రోచ్మెంట్ అయితే అది అన్అబ్జెక్షనబుల్ అయితే వసూలు చేస్తున్నారు. అబ్జెక్షనబుల్ దానికి పర్మిషనే లేదు.
సార్
అన్అబ్జెక్షనబుల్ టెంపరీ ఎంక్రోచ్మెంట్ మాత్రం మేము వసూలు చేయాలి. ఏది ట్యాక్స్ వసూలు చేయాలి.
సార్ సార్ నేను హరి సార్ సార్ ఇప్పుడు మాత్రం ఏటీఎం కార్డు రాదు సార్
నేను రాజంపేటలో ఇప్పుడు వచ్చిన తర్వాత 5 ఏళ్ళ నుంచి ఒక్క దగ్గర కూడా పర్మిషన్ ఇవ్వలేదు.
మీరు ఇప్పుడు ఫోన్పే క్రియేట్ చేసుకుంటే ఏటీఎం వస్తుందా?
టెంపరీ ఎంక్రోచ్మెంట్కి ఇవ్వలేదు, పర్మనెంట్ ఎంక్రోచ్మెంట్కి పర్మిషన్ ఇవ్వలేదు. మళ్ళీ పర్మిషన్ లేకుండా ఉన్న దాన్ని తీసేస్తున్నారని మీరే అడుగుతున్నారు.
మెయిన్ ఫోన్పే కావాలని సార్ అకౌంట్ కూడా తీసుకుంటాను.
మేము ఏమైనా ఇచ్చామా ఆడ పర్మిషన్?
కాదు కాదు సార్, నేనేమంటున్నానంటే ప్రభుత్వం మారింది.
ఇవ్వట్లేదు. ఎస్
ఇప్పుడు మీ నిర్ణయం తీసుకోవడం వల్ల ప్రభుత్వానికి బ్యాడ్ వస్తుంది. పేదోళ్ళు బతకడానికి బండ్లు దోసుకుంటే సార్ వాడికి ఒక స్థలం కేటాయించాలి, వాళ్ళు కూడా బతుకులు
మెయిన్ అంటే ఇప్పుడు ఏటీఎం ఫోన్ చేయాలి సార్.
ఆప్షన్ ఆలోచన చేసి ఇవి మళ్ళీ చేద్దామనేది
కావాలి కదా. వాళ్ళ ఏంటి పరిస్థితి?
సార్, మీరు
మా ఉద్దేశం సార్.
ఇప్పుడు ఏటీఎం పర్లేదు సార్, ఏటీఎం ఫోన్ చేయాలి సార్.
చేయండి, అన్నీ బాగానే ఉంటుంది. కాకపోతే వాళ్ళు
ఇదొకటి. పాత బస్ స్టాండ్ సర్కిల్లో తిరుపతి నుంచి వచ్చే బస్సులు ఆ ఉన్న స్థలాన్ని మీరు ఇది చేసుకొని రూములు కట్టి బాడుగుకి ఇచ్చారు మున్సిపాలిటీ తరఫున.
అప్పుడు దానికన్నా పడతారు. మెయిన్ ఏటీఎం కార్డు
ఉన్న bus stand, old bus stand మేమే చెప్తే బస్సు ఎక్కడా ఆగేది.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
అక్కడి నుంచి వచ్చిందంటే సార్ ఆ బస్సు ప్యాసింజర్ ఎక్కడ బస్సు అయితే
సరే సార్,
ఎస్ ఎస్
కనీసం ఒక 100 మీటర్ల దాకా ట్రాఫిక్ ఆగుతుంది.
ఎస్
ఆ సిగ్నల్ ఇచ్చారు, ఆ మీరు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పుడు పాస్ అయిపోవడానికి ఇక్కడ బస్సు లాగా ఉన్నాయి, మళ్ళీ సిగ్నల్ పడుతుంది, అప్పుడు ఇక్కడ పోలేము.
లేదు టైం చూద్దాం, మరి ఏదో ఒకటి చేద్దాం. మెయిన్ దానికోసం ఓపెన్ చేయాలి, అకౌంట్ అనేది తప్పదు, కట్టలే చేయలే చేయలే చేయలే
మీరు చెప్పినవన్నీ
కనీసం ఆ పాత బస్ స్టాండ్ రూమ్ ఖాళీ
చేయలే చేయలే
నేను చెప్పాను, మీరు చెప్పినవన్నీ కరెక్టే.
చేయించేది.
కాకపోతే దానికి అన్నిటికీ ఒక ప్రొసీజర్ ఇస్తే, ప్రొసీజర్ అంటే ఏంటంటే దాన్ని చేయాలి అంటే మీరు ఒక ప్రపోజల్ రన్ చేసుకొని కౌన్సిల్ ఒపీనియన్ తీసుకొని ఈడ ఉంచచ్చా, తీయచ్చా, లేకపోతే పడగొట్టచ్చా, యాక్చువల్ అయితే ఏది చేయాలని కౌన్సిల్ అయితే కాంపిటెంట్ అథారిటీ.
వేయచ్చా అకౌంట్ సరే. అంటే ఫస్ట్ డిపాజిట్ కట్టడానికి ఎంతవరకు ఇవ్వాలన్నమాట? 1000 రూపాయలు ఇవ్వాలి కదా ఫస్ట్ క్యాష్.
మీరు కౌన్సిల్లో తీసుకెళ్ళచ్చు. కౌన్సిల్కు విరుద్ధంగా అంటే యాక్ట్లో ఏముంటుందంటే రూల్స్కి విరుద్ధంగా కౌన్సిల్ పోతే కమిషన్ కిందకి యాక్ట్.
పాస్బుక్ ఇచ్చినాడు, ఫస్ట్ ట్రాన్సాక్షన్ క్యాష్ ఇవ్వాల్సి ఉంటుంది అట్లా. సరే మళ్ళీ కడుతులే మధ్యాహ్నం
అంటే రూల్స్ విరుద్ధంగా వెళ్తాయి,
నరేష్ గారు
కమిషన్ మనం
కానీ యాక్ట్ ప్రకారం కౌన్సిల్లో ఉన్న పవర్స్ను కమిషన్ తీసుకోలేడు.
క్యాన్సిల్ కట్టాలనుకుంటున్నాను. ఓకే.
ఇప్పుడు మీరంతా పాలసీ మ్యాటర్లో ఒకటి తీసుకొని పోయేసి చెప్తే we will propose అంటే ఇలా ఇలా ఉండాలని కౌన్సిల్కి ప్రపోజ్ చేయగలుగుతాం తప్ప కౌన్సిల్ నుండి డిక్టేట్ చేయలేము.
ఓకే.
కౌన్సిల్ అంటే ఇట్లనే ఉండాలి అట్లనే ఉండాలి అని డిక్టేట్ చేయలేము. ఎందుకు అది వచ్చేసి కౌన్సిల్కి ఇచ్చిన పవర్.
ప్రజలకు అసౌకర్యంగా ఉంది సార్.
అది నేను కౌన్సిల్ దృష్టికి తీసుకెళ్ళచ్చు.
కాకపోతే ఒకసారి కౌన్సిల్ తీసుకెళ్ళండి.
నేను కౌన్సిల్ దృష్టికి తీసుకెళ్ళచ్చు, కౌన్సిల్లో చర్చ పెట్టచ్చు.
అదే సార్,
అదేంటి ఇప్పుడు కమిషనర్ ఇప్పుడు ఉంది, ఏ చర్చ పెట్టాలన్నా కమిషనర్ పెట్టచ్చు. కానీ కమిషనరే ఇప్పుడు ఆర్బీఐ చెప్పారు కదా, ఆర్అండ్బి దగ్గర ఉండకూడదు.
ఒకసారి చంద్రారెడ్డి చూపించానంటే
ఆర్ఎన్బిలో దగ్గర ఎందుకు ఉండకూడదు అంటే ఇప్పుడు అన్నా క్యాంటీన్ ఓపెన్ అవుతుంది, 15వ తారీఖు ఖచ్చితంగా ఓపెన్ అవుతుంది.
నాయన కట్టుకుని బాగుంటుంది.
దాని కింద ముందర ఏమి ఇవ్వద్దని గవర్నమెంటే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది.
ఒక ఆ ప్లేస్ అది వాళ్ళు ఇంకో ప్లేస్ కేటాయించాలి.
నేనే అది ఇంతకుముందు మేము కేటాయించింది కాదు, అది వాళ్ళు వచ్చి అనాథరిగా ఉన్నారు.
అనఫిషియల్గా ఉన్నారు
అనాథరిగా ఉండే తీసేదానికి ఇంకో ప్లేస్ అనేది ఉంటుంది కదా.
వాళ్ళు రైట్స్ లేవు వాళ్ళకి. ఓకే సార్,
నేనేమైనా ఇచ్చింటే మీరు ఇక్కడ పెట్టుకోమని స్లిప్ ఏమైనా ఉందేమో చూడండి. మున్సిపల్ ఆఫీసు టెంపరీ ఎన్క్రోచ్మెంట్ వసూలు చేసింటే మీరు చెప్పినట్టు సార్ మీరే అథారిటీ ఇచ్చారు, మేము ఇచ్చినా 1 year ఇస్తాము, ఇచ్చినా కానీ ఏదైనా వసూలు చేసామని చెప్పండి. ఒక్క రూపాయి వసూలు చేయలేదే
ఆ పాత బస్ స్టాండ్లో మాత్రం మీరు ఇచ్చిన అన్ని రూములు కూడా ఇమీడియట్గా టెండర్ సంవత్సరం పాటు ఉంటుంది, ఎన్ని రోజుల పాటు రద్దు చేసి ఆ పాత బస్ స్టాండ్ని ఇమీడియట్లీగా బస్సులు ఆగే ప్లేస్ ఏర్పాటు చేయకపోతే చాలా ఇబ్బందిగా ఉంది.
3 ఏళ్ళకి ఒకసారి.
అన్నా, అది లైఫ్ ఇచ్చింది మున్సిపాలిటీ, దానికి డొనేషన్ కట్టి రూములు ఇచ్చింది. ఇప్పుడు మున్సిపల్ కాంప్లెక్స్, ఈ కాంప్లెక్స్ అప్పటి నుంచి ఆ రోజు మున్సిపల్ టెండర్లో ప్రతి రూముకు 50,000 నుండి 60,000 నుండి 1,00,000 రూపాయలు డొనేషన్ తీసుకొని అయింది.
ఉన్న బస్ స్టాండ్ని తొలగించేసి రూమ్ కట్టుకుని బాడీ తీసుకుంటా ఉంటే నేను చెప్పేది నీకు అర్థం కాల.
దాన్ని
పాత బస్ స్టాండ్ అంటే బస్ స్టాండ్గా ఉండాలి తప్పితే డొనేషన్ తీసి రూమ్ కట్టి బాడీ తీసుకుంటా ఉంటే ప్రజలకు అసౌకర్యంగా ఉంటే అది మనకి ఇంపార్టెంట్.
దీనిపైన కాదు ఆల్రెడీ
అది బస్సు అయితే ఇక్కడ మళ్ళీ ఆడ దాకా ఆగిపోతుంది.
ప్రతి ప్రతి వ్యక్తి దగ్గర 1,00,000 రూపాయలు డొనేషన్ తీసుకొని
మొన్న సబ్ కలెక్టర్ మీటింగ్ పెట్టారు, సబ్ కలెక్టర్ డీటెయిల్ మీటింగ్ పెట్టారు.
ఒక నిమిషం
ఆమె పెట్టేసి ఆల్రెడీ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి మన రైల్వే స్టేషన్ వరకు ఉన్న రోడ్డు ఉంది కదా, ఒకసారి ఎంక్రోచ్మెంట్ ఎంత ఉంది అనేది, రెండోది పార్కింగ్ ప్లేస్ ఎక్కడ ఉంది, దాని తర్వాత ఆడున్న చెత్త దానికి మొత్తం కలిసి యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని ఒకసారి మళ్ళీ నెక్స్ట్ వీక్ మీటింగ్ పెట్టుకుంటామని చెప్పారు.
हाँ बोलो था, मैं आता हूँ दुकान में। ఎవరు లేరా?
మా వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, వాళ్ళు అంతా ప్రిపేర్ చేస్తున్నారు. అంటే ఎంత ఎంక్రోచ్మెంట్ ఉంది అని సబ్ కలెక్టర్ కూడా ఇదే అవుతుంది, ఏది పొలిటికల్ ఇష్యూ వస్తుంది అని. మేడం ఏమంటున్నారంటే పర్మనెంట్ ఎంక్రోచ్మెంట్, టెంపరీ ఎంక్రోచ్మెంట్ ఎంతో కొంత కనీసం అంటే ఒక 4-5 అడుగులు వచ్చింటారు, ఆడ కొంచెం తగ్గించేసి మధ్యలో సెంటర్లో డివైడర్ పెట్టేసి పార్కింగ్ ప్లేస్ పెట్టేస్తే ఆడికి పోనీకి దానికి కరెక్ట్గా ఉంటుంది అని మేడం సుమారు 1 గంట 2 గంటల సేపు అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అంటే ఆ మేడం is on job. రెండోది కమిషనర్ కూడా దానిపైన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఎక్కడి నుంచి 2 చోట్ల కూడా మేము నిన్న పత్రికా ప్రకటన కూడా ఇచ్చాం, మీరు చూసింటారు. ఏమని అక్కడ ఉన్నాయంటే స్వచ్ఛందంగా మీరే ఓపెన్ చేసి తీసేసుకోండి, ఎందుకంటే అది చాలా చిన్నగా ఉంది పోయేదానికి వచ్చేదానికి. రెండోది చెత్త వేస్తే కూడా మేడం అది ఎక్కడంటే ఆడ అసలు ఎందుకు వస్తుందండి చెత్త, ఎందుకు వేస్తున్నారు, వేసినారంటే ఫైన్ లేదండి, పెనాల్టీ వేసే రైట్ మీకు ఉన్నప్పుడు పెనాల్టీ చేయండి, ఒకసారి భారీగా వేయండి, రెండోసారి పెనాల్టీ లేదు. ఆడేసేంత షాప్ రూమ్లో కదా, మీరు తీసుకుని వేయడం లేదు. షాప్ వాళ్ళందరికీ వేసేయండి. ఏ షాప్ ముందర ఉంటే వాళ్ళకి పెనాల్టీ అండి. నువ్వైనా వేయదు, వేరే వాళ్ళని నీ షాప్ ముందర వేయనియద్దు. అప్పుడు ఆటోమేటిక్గా చెత్త పడదు కదా అనేది మేడం చెప్పిన ఇన్స్ట్రక్షన్.
ఇప్పుడు ఆడ మెయిన్గా తెలిసింది.
కానీ అన్ని.